అతి రహస్యం బట్టబయలు, తెనాలి రామకృష్ణ కథ. ఒకనాడు ఆస్థాన కవి భట్టుమూర్తి రెండు చేతులకి రెండు బంగారు కంకణాలు అలంకరించుకుని సభకి వచ్చాడు. ఆ పసిడి కంకణాల దగదగలకి సౌందర్యానికి ఆకర్షితులైన సాటి కవులందరూ వాటిని ప్రశంసించారు. వాటిని ధరించిన భట్టుమూర్తి అదృష్టాన్ని పొగిడారు. అయితే అంత ఖరీదైన బంగారు కంకణాలు తయారు చేయించేందుకు భట్టుమూర్తికి ధనం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. ఇటీవల భట్టుమూర్తి పద్యాలేవీ చెప్పలేదు. రాయలవారి నుంచి బహుమతులు అందుకోలేదు. మరి అతనికి అంత ధనం ఎక్కడిది? కవిరాజు రామరాజభూషణుడికి భట్టుమూర్తికి సరిపడదు. అందుకే రామరాజభూషణుడు అతడి అదృష్టానికి ఈర్ష్య చెందుతూ, ఈ మధ్య కొందరు నట్టింట అడగకుండానే బంగారు కాసులు వర్షం కురుస్తోంది కాబోలు అన్నాడు వెటకారంగా. భట్టుమూర్తి చురచురా చూస్తూ, అతి రహస్యం బట్టబయలు చేయటం ఎవడబ్బతరం అన్నాడు కాస్తంత పౌరుషంగా. అంతలో రాయలవారు వచ్చారు. వివాదం సద్దుమణిగింది. రాయలవారు కూడా ఆ కంకణాలు ప్రశంసిస్తూ, ఇట్లాంటివి మేము కూడా తయారు చేయించి ధరిస్తాం అన్నారు సరదాగా. ఆ మర్నాటి పొద్దుటే రాజభటుడొకడు భట్టుమూర్తి ఇంటికి వచ్చి, అయ్యా, రాయలవారు కూడా కంకణాలు చేయించుకుంటారట, నమూనా కోసం తమ కంకణం ఒకటి పట్టుకురమ్మన్నారు అని చెప్పి కంకణం పట్టుకుపోయాడు. భటుడు మళ్ళీ రాలేదు. కంకణం తిరిగివ్వలేదు. ఒక కంకణం లేకుండానే రాజసభకు వెళ్ళాడు భట్టుమూర్తి. రాయలవారు అతని చేతికి కంకణం లేకపోవడం చూసి, అరే, తమ చెయ్యి బోసిపోయిందేమిటి అని అడిగారు. భట్టుమూర్తి నిశ్చేష్టుడయ్యాడు. తత్తరపడుతూ, అదేమిటి, తమరు కూడా కంకణాలు చేయించుకుంటారని చెప్పి భటుడొకడు వచ్చి నమూనా కోసమని ఒక కంకణం పట్టుకొచ్చాడే, తమరికివ్వలేదా అని అడిగాడు అయోమయంగా. రాయలవారు విస్తుపోతూ, మేము ఎవరినీ పంపలేదే అన్నారు. భట్టుమూర్తికి బాధ కలిగింది. దుఃఖం ముంచుకొచ్చింది. దుఃఖాన్ని గొంతులో బిగపెట్టుకుంటూ, రెండు తిమ్మనగారి కావ్యంలో వాడుకోవడం కోసం రెండు పద్యాలు, నే రాసిన రెండు పద్యాలు అమ్ముకుని ఆ డబ్బుతో రెండు బంగారు కంకణాలు చేయించుకున్నా. ధరించినంతసేపు పట్టలేదు. అదృష్టం తారుమారైంది ప్రభు, ఒక కంకణం పరుల పాలయ్యింది అని వాపోయాడు. అలా అతి రహస్యం బట్టబయలయ్యింది భట్టుమూర్తి నోటి ద్వారానే. అంతలో రామకృష్ణుడు సభలోకి వస్తూ, ఇదిగో భట్టుమూర్తి, నీ అదృష్టాన్ని అపహరించినవాడు ఈ కంకణం నీకిమ్మని నా చేతికిచ్చి మాయమయ్యాడయ్యా, నీది నువ్వు తీసుకో అన్నాడు బంగారు కంకణం ఎత్తి సభకు చూపిస్తూ. ఆ భటుడు వేషంలో వచ్చినవాడు రామకృష్ణుడేనని గ్రహించిన భట్టుమూర్తి మొహం మార్చుకుంటూ, అదృష్టమా అతి రహస్యాన్ని బట్టబయలు చేసినది అదృష్టమా దురదృష్టమా అని వాపోయాడు. అందరూ గొల్లుని నవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.